మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
జై amaravati, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే నినాదంతో ఐదు సంవత్సరాల నుంచి మేము పడరాని కష్టాలు పడ్డామన్నమాట. ఈ రోజుకి మాకు ఒక ఇది వచ్చింది, ఒక ఓర్పు, ఒక ధైర్యం వచ్చిందనమాట. ఇన్ని రోజుల నుంచి ఒక బండబారిపోయి మనసు ఏదో నడుస్తున్నాం, తింటున్నాం, బతుకుతున్నాం. ఈరోజు కూడా ఆనందంతో కూడా అలానే ఉందన్నమాట. శ్రీ శివలలిత మండలి అని చెప్పి నేను ఒక పదిహేను సంవత్సరాల నుండి ఈ మండలిలో మొగలరాజపురం విజయవాడలో ఉంటాను. ఆ మండలి వాళ్ళని తీసుకొచ్చి మొదట భూమి పూజలో జూన్ నెలలో పదిహేను రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఓంకారం రెండు గంటలకు రాత్రిపూట ఒకటిన్నరకు పర్మిషన్ ఇచ్చారు మాకు. రెండు గంటలకు వచ్చి మొదలుపెట్టాము. మా తర్వాత మూడున్నరకి రితికులు స్టార్ట్ చేశారనమాట హోమాలు.
ఋత్విక్కుల కన్నా ముందు మొదలు పెట్టాం.
ఫస్ట్ మేము అనమాట ఫస్ట్ ఆ ఓంకారం చెప్పాము. మేము ఎక్కడికి వెళ్ళినా ఏ పూజ చేసినా కానీ అక్కడ అభివృద్ధి జరిగిద్ది, ఎందుక ఇలా అని చెప్పి నేను ఎంతో బాధపడతా ఉండే. కానీ మా మండలి వాళ్ళు నాకు ఒక ధైర్యం ఇచ్చారు, లేదమ్మా మన స్వామి మనకెప్పుడు అన్యాయం చేయలేదు.
వస్తాం.
గంగా గౌరీ సమేత శంభులింగేశ్వర స్వామి గుళ్ళో మేము శ్రీ శివలలిత మండలి అనమాట మాది. మన మండలి వాళ్ళు ఎక్కడ చేసినా కానీ అభివృద్ధిలోకి వెళ్ళాం కానీ మనం ఎటు తప్పు చేయలేదమ్మా, మనం మనస్ఫూర్తిగా పారాయణ చేశాము కాబట్టి మనం ఇది జరుగుతుందమ్మా, నీకు అభివృద్ధే జరుగుతుంది, నువ్వేం బాధపడొద్దని వీళ్ళు నాకు ఆ రోజున ధైర్యం ఇచ్చారు. అదే జరిగింది, మా నోటి వాక్యమే ఫలించిందనమాట. ఈరోజు బాబు గారిని చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. మరలా ఫస్ట్ బాబు గారు ఇవన్నీ చేయటానికి ఫస్ట్ వచ్చారు, ఫస్ట్ కూడా మేమే చేసాము కాబట్టి చెప్పలేని చెప్పలేనంత ఆనందం. ఈ ఆనందం ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, వారి బిడ్డల కోసం అనమాట. ఈరోజు నేను సమిదల్లేనమాట, వేల కిలోమీటర్లు నడిచా, కాళ్ళు బొబ్బులు వచ్చి నన్ను ఎంతోమంది ఎన్నో రకంగా హింసించారు కూడా. నా పైన రెండు సార్లు ఇక్కడ రాయి తగిలింది. ఇప్పుడు కూడా నాకు ట్రీట్మెంట్, ఇంత బెల్లం ముక్క తగిలింది. ఇంత ఆఖరికి మేము అమ్మవారి దగ్గరికి వెళ్తే అమ్మవారి దగ్గర బెల్లం విసిరితే అది కూడా అంటే ఆమె నా నేనేదో తప్పు చేశాను కాబట్టి కొట్టింది. బా మార్గాని భరత్ ఇంత యాపిల్కాయ వేసాడు, చూస్తూ ఉండగా నా మీద వేసాడు రాజమండ్రిలో. ఇప్పుడు కూడా నేను చెకప్లోనే ఉన్నాను. కానీ ఇవన్నీ నేను మర్చిపోతాను, ప్రాణం పోయినా నాకు పర్వాలేదు. కాకపోతే amaravati అభివృద్ధి జరిగిద్ది అనమాట. బాబు గారు విజయంతో ఇదంతా ఐదు సంవత్సరాల్లో మన amaravati ని కలకత్తా కన్నా, బొంబాయి కన్నా, హైదరాబాద్ కన్నా నవ నవనగరాలు అనేవి నిర్మిస్తారు. ఇది ధైర్యం మాకుంది. జై amaravati, సేవ్ ఆంధ్రప్రదేశ్.
జై amaravati. నాన్న, ఇప్పుడు భూమి పూజ చేసేటప్పుడు ఋత్విక్కుల కన్నా ముందొచ్చి ఒంటి గంట కల్లా బయలుదేరి రెండు గంటలకు వచ్చి మా శివలలిత మండలి వాళ్ళందరము మొగలరాజపురం శివాలయంలో మా శ్రీ శివలలిత మండలి అందరం వచ్చేసి మేమే ఓంకారం చేసి లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చేసాము. మాకు బాగా నమ్మకం, ఎప్పటికైనా కానీ మనం వచ్చిన పూజ, చేసిన పూజ వృధా పోదు, చంద్రబాబు గారు మళ్ళీ వస్తారు, amaravati రాజధాని అవుతుందనే నమ్మకంతో ఉన్నాము. ఈ రోజు మళ్ళీ సునీత తీసుకొచ్చింది, మళ్ళీ కూడా వచ్చి మళ్ళీ లలితా సహస్రనామం సంతోషంతో చేసుకున్నాం. బాబు గారు వచ్చారు, ఇంక ఏమీ బాధ లేదు. మన amaravati జై amaravati.
జై చంద్రబాబు.
రోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కోసం వచ్చిన మన చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడానికి మేము నామంతో మొదలయ్యిందనమాట. లలితా సహస్రనామం చదివాం, అలాగే మణిదీప వర్ణం తొమ్మిది సార్లు చదివాం. మణిదీప వర్ణంలో అర్థం ఏంటంటే అండి, తొమ్మిది సార్లు చదివితే ఇక్కడ అభివృద్ధి బాగా జరుగుతుందని భువనేశ్వరి దేవి వరం ఇచ్చినట్టు అనమాట. అది తలుచుకుంటా అనుకో వాళ్ళ భువనేశ్వరి గారి పుట్టినరోజు కూడా అంటే మాకు అనుకోకుండా కోఇన్సిడెన్స్గా జరిగింది, ఇక్కడికి వచ్చాక చెప్పారు.
అనుకోకుండా ఇవాళ భువనేశ్వరి గారిది పుట్టినరోజు కూడా కలిసి వచ్చింది.
అలాగే బాబు గారు బాబు గారి పేరులో చంద్ర అనే పేరు ఎలా ఉందో చంద్రుడిలో వెలుగు వచ్చినట్టు ఆంధ్ర రాష్ట్రానికి వెలుగు వచ్చిందని మా నమ్మకం. మన నాలుగో తారీఖు నుంచే మాకు సంతోషం స్టార్ట్ అయ్యింది. ఈ రోజు ఆయన కళ్ళారా చూడాలని ఈ నామంతో ఆయనకు ఆహ్వానం పలికామన్నమాట. గత ఐదు సంవత్సరాలకు చీకటి ముసురుకుందండి ఆంధ్ర రాష్ట్రానికి. ఈ రోజు నాలుగో తారీఖు వెలుగు స్టార్ట్ అయ్యింది. ఈ రోజు బాగా వెలుగు వచ్చింది ఆంధ్ర amaravatiకి.